తిరుపతి జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా గ్రామంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేపట్టారు. అనంతరం కేక్ కట్ చేసి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామానికి చెందిన యువ నాయకులు నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నందున అందుబాటులో లేకుండా పోయారని, అయినప్పటికీ ఆయన సూచనల మేరకు ఘనంగా వైఎస్ఆర్ జయంతిని జరుపుకుంటున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి హరీష్ చంద్రారెడ్డి లేని లోటు కనిపిస్తుందని తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికి ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయాయని తెలిపారు. పేద ప్రజల కోసం వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి నిరంతరం పరితపించే వారిని గుర్తు చేశారు. ప్రతి పేదవాడి గుండెల్లో రాజశేఖర రెడ్డి ఉన్నారని, ఆపదలో ఫోన్ చేస్తే one nought eight, one nought four ప్రతి గ్రామంలో పేదల చెంతన ప్రత్యక్షం అవుతున్నాయంటే వైఎస్ఆర్ చలవేనన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ప్రసన్న, గాలి శ్రీనివాసులు రెడ్డి, చెన్నూరు ప్రతాప్ రెడ్డి, దేశిరెడ్డి విజయశేఖర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, అరవింద్ రెడ్డి, సుధీర్ రెడ్డి, నాగిరెడ్డి, బుర్రా కొండయ్య, హరి, రాంబాబు, సురేష్, హరీష్, రమేష్, మస్తాన్వల్లి, మల్లి, రవి తదితరులు పాల్గొన్నారు.
పెట్టు ప్రెసిడెంట్ పెట్టు.
రే బాగా వదలండ్రా.
వైస్ ప్రెసిడెంట్ అమ్మాయి కట్ చేసి పెట్టి అందరు.
ఆర్సీపీ కార్యకర్తలకి, మా గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్కి, మా విలేకరులకి, వచ్చిన గ్రామస్తుల సోదర సోదరులకి అందరికీ నా వందనాలు. ఈరోజు మనం జన్మ రాజశేఖర రెడ్డి జన్మదినం జరుపుకుంటున్నామనే కానీ రా మన హరీష్ రెడ్డి లేని లోటు మన గ్రామంలో స్పష్టంగా కనబడతా ఉంది.
రాజశేఖర్ రెడ్డి మనకి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఆయన పోయిన అమర అమరుడే కాబట్టి మన ఆయన జన్మది ఆయన జన్మ జన్మదినము ఆ రోజుకు గుర్తు చేసుకుని ఘనంగా మన ఇంట్లో మన బిడ్డ, మన మనవడు, మన మన సంతానకు జన్మదినం చేసుకున్నట్టు మనం జరుపు. ఇలాంటి రాజకీయ నాయకులు నూటికి ఒకరు ఉంటారు. రాజ రాజశేఖర్ రెడ్డి ఎన్ని మళ్ళా మళ్ళా ఎన్ని ఎన్ని జూలైలు వచ్చినా, ఎన్ని సంవత్సరాలు మారినా మనం ఆయన గుర్తుపెట్టుకొని ఆయన్ని మనం మనం స్మరించుకుంటూ ఉంటా ఉంటాం. రాజశేఖర రెడ్డి చేసిన సేవలు అనేకం కాబట్టి వాళ్ళ కొడుకు కూడా మన ఆయన కొడుకు కూడా ఆ సేవలన్నీ కూడా వర్తించి ఈరోజు మనమంతా వైఎస్ఆర్సీపీలో ఉండి మన జగన్మోహన్ రెడ్డి గారిని అంత్యంగా ప్రేమిస్తూ ఆయనకి ఎంతో సహకారం అందిస్తూ మనం ఆయన్ని ముందుకు తీసుకొని పోయి మళ్ళా తిరిగి ఆయన ముఖ్యమంత్రి చేసుకునే దానికి మనం అందరం కూడా కష్టపడి సేవ చేసి ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని నా ఆపేక్ష, మనందరం ఆకాంక్ష.
హరీష్ నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
ఎందుకు చెప్పండి?
మాట్లాడు మనం. మాట్లాడుతురా.
ఏయ్.
ఏ పేరు.